తెలంగాణలో రానున్న పార్లమెంటు ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అంటే కాంగ్రెస్ కనీసం తొమ్మిది సీట్లు వస్తాయి, పది సీట్లు వస్తాయి, పద్నాలుగు సీట్లు కూడా రావచ్చు అని కూడా చెప్తుంది. ఎంఐఎం సీటు ఎంఐఎంకు గ్యారంటీ. మిగిలిన ఐదారు సీట్లలో టీ బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి, బీజేపీకి ఎన్ని వస్తాయి అనేది చర్చ జరుగుతుంది. ఇది ఎలా ఉన్నా కానీ తొమ్మిది ఖచ్చితంగా బీజే కాంగ్రెస్కి వస్తాయి, ఒకటి బి ఎంఐఎంకి వస్తాయి. కాబట్టి పది తీసేగా ఇంకా ఏడు సీట్లు, ఏడు సీట్లు నాలుగు ఎవరికి వస్తాయి, మూడు ఎవరికి వస్తాయి అనేది కూడా చర్చ. బీఆర్ఎస్కి మూడు, కా ఇప్పుడు బీజేపీకి నాలుగు ఉన్నాయి. ఆ నాలుగు బీజేపీ కాపాడుకోగలుగుతుందా అనేది ఒక ప్రశ్న. అలాగే బీఆర్ఎస్ మూడు సీట్లు కాపాడుకోగలుగుతుందా, కాపాడుకోలేకపోతే ఈ సీట్లు ఎవరికి వెళతాయి, బదిలీ అవుతాయని ఒక ప్రశ్న. ఈ ప్రశ్నలన్నీ ఇలా ఉండగా తన మీద తాను విశ్వాసం కోల్పోయిన కేసీఆర్ గారు పార్టీ కార్యాలయంలో మార్పులు తీసుకొస్తున్నాడు. వాస్తు శాస్త్రానికి అనుగుణంగా మార్పులు తీసుకొస్తున్నాడు. ఆయన మొదట్లో నిర్మించినప్పుడే వాస్తు శాస్త్రానికి అనుగుణంగా నిర్మించి ఉంటాడు కదా. రెండు వేల పద్నాలుగులో మార్పులు చేశాడు కదా, రెండు వేల పదిహేడులో మార్పులు చేశాడు కదా, మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు మార్పులు చేయాల్సి వచ్చింది అంటే మనం బుద్ధి మార్చుకోవాలి కానీ వాస్తు మార్చుకోవడం వల్ల ఏమి వచ్చి మారేది ఏమి ఉండదన్న విషయాన్ని కేసీఆర్ గారికి చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఈశాన్యపు గేటు ద్వారా వెళ్తే పార్టీ అదృష్టము బాగా మెరుగుపడుతుందట, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయేవారు తగ్గిపోతారు. ఇది ఆయన విశ్వాసం. ఇక మనము దానికి ఏం చెప్పాలి, ఇటువంటి వాళ్ళు మన ముఖ్యమంత్రులుగా ఉన్నారు, మన కేంద్ర మంత్రులుగా ఉన్నారు. ఇది ఇది ఒక మానసిక బలహీనత లేకపోతే మానసిక జాడ్యం అని చెప్పాల్సి వస్తుంది. ఇది వాస్తు శాస్త్రం కాదు. వాస్తుని ఎవరన్నా విశ్వసిస్తే విశ్వసించండి, అది విశ్వాసం మాత్రమే. అది శాస్త్ర స్థాయి ఇచ్చి ఆ శాస్త్ర ప్రకారము చేస్తే ఏమి అవుతుందని అనుకోవటం లేదు కదా. ఆయన వాస్తు శాస్త్ర ప్రకారమే మరి ప్రగతి భవన్ నిర్మించాడు కదా, వాస్తు శాస్త్రం ప్రకారమే సచివాలయం నిర్మించాడు కదా. ఆయన పరిస్థితి ఏమైంది, ఆయన కుటుంబ పరిస్థితి ఏమైంది, కకావికలైపోయారు కదా, కవిత జైలుకి వెళ్ళిపోయింది కదా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో. ఆయన కొడుకు పరిస్థితి ఏమిటి, ఆయన పరిస్థితి ఏమిటి, జైలుకు వెళ్తారా, ఏడు ఊసలు లెక్క పెడతారా అని కదా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది మరి ఇంక ఈ వాస్తు ఆయన ఏ విధంగా కాపాడింది, కాపాడలేదు కదా. అయినా కానీ వాస్తు మీద విశ్వాసంతో ఈశాన్యము మూల లేకపోతే నైరుతి మూల అంటూ, అలాగే అంతకుముందు ఆయన చండీయాగాలు చేశాడు. చండీయాగాలు చేయటం వల్ల ముఖ్యమంత్రి అయ్యాడా లేకపోతే ఆయన ఉద్యమకారుడుగా వాక్చాతుర్యంతో ముఖ్యమంత్రి అయ్యాడా అనేది ప్రజలకు తెలుసు. ఆయన ఖచ్చితంగా వాక్చాతుర్యం అనే వ్యక్తి చాలా పాదరసంలో పనిచేసే మెదడు ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ప్రజలను నమ్మింపజేశాడు, ప్రజలను భ్రమింపజేశాడు, ప్రజలను విశ్వసింపజేశాడు, ప్రజలను మూర్ఖుని చేశాడు అని కొంతమంది ఆయన ప్రత్యర్థులు వాదిస్తూ ఉంటారు. కానీ ఆయన వాస్తు శాస్త్రము, చండీయాగము ఆయన ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టలేదు, ఆయన ముఖ్యమంత్రి పదవి ఓడిపోయేలా చేయలేదు. ముఖ్యమంత్రి పదవి నుంచి లేకపోతే ఫామ్ హౌస్ నుంచి ఆయన నెక్స్ట్ ఎక్కడికి వెళతాడు అనేది కూడా ఈ శాస్త్రాలు కానీ యాగాలు యజ్ఞయాగాలు కానీ నిర్ణయించవు. ఇప్పుడు కవిత జైలుకు వెళ్ళటానికి ఏ వాస్తు అడ్డుకోలేదు కదా, కేటీఆర్ జైలు భయంతో మాటలు మాట్లాడుతున్నాడు కదా, కేసీఆర్ కూడా అదే గతి పడుతుందని ప్రజలు అనుకుంటున్నారు కదా. ఎన్నికల ముందు మేడిగడ్డ కూలిపోవటం, మరి ఇన్ని యజ్ఞాలు యాగాలు చేసి భగవత్ కృప ఉండే వాళ్ళకి ప్రజాభిమానము సరిగ్గా ఎన్నికల ముందే మేడిగడ్డ సంఘటన ఎందుకు జరిగింది? వాస్తు సహజంగా మనల్ని రక్షించలేదు. మన బుద్ధిని మార్చుకుని సక్రమంగా చిత్తశుద్ధితో ప్రజాసేవ చేస్తుంటే ప్రజలు మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటారు, ప్రజలు మళ్ళీ మళ్ళీ కరుణిస్తారు. ఇంకా ఈ వాస్తు శాస్త్రాన్ని నమ్ముకుని మనం ఏం చేసినా పర్వాలేదు అనుకుంటే ప్రజలు ఇంకా ఇంకా గోతులు వేసేస్తారు. ఈ రకంగా ప్రజలు చేయటానికి వాస్తుశాస్త్రం కానీ వాస్తుశాస్త్రాన్ని పాటించకపోవటం కానీ కాదు. రెండు వేల పద్నాలుగులో మార్చారని చెప్పాం కదా, రెండు వేల పదిహేడులో మార్చారు. అలాగే సచివాలయానికి వాస్తు బాగాలేదని ఆయన సచివాలయాన్ని పాత సచివాలయానికి వచ్చేవాడు కాదు, పది పన్నెండు సార్లు మాత్రమే వచ్చాడు. మరి కొత్త సచివాలయం వాస్తు శాస్త్రం ప్రకారం నిర్మించుకున్నాడు కదా, మరి ఆయన పరిస్థితి ఏమైంది? అందులో పనికి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి అంతకు ముందే బాగా ఉన్న సచివాలయాన్ని కుప్పకూల్చేసి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి నిర్మించాడు కదా. మరి ఆయన అధికారం, అందులో ఉన్న అధికారాన్ని అందులో అధికారాన్ని అనుభవించే అవకాశం లేకుండా పోయింది కదా. ఫామ్ హౌస్ వాస్తు మార్పులు ఎన్ని చేశాడు, అయినా కానీ ఆయన ఫామ్ హౌస్ లో కుంటి ఎముక ఎరగొట్టుకున్నాడు కదా. వాస్తు పురుషుడు ఆయన కాపాడలేకపోయాడు కదా, రక్షించలేకపోయాడు కదా. ప్రచార పరం ఉధృతమై జాతీయ అంశాల వేదిక మీద వచ్చేసరికి ఇప్పుడు అసలు రేపు పార్లమెంటు ఎన్నికల్లో తాను నిలుస్తాడా, అసలు గెలుస్తాడా, ఒక సీట్ అయినా వస్తుందా లేదా అన్న అనుమానం రాకుండా ఎందుకు ఇలా జరిగింది? గెలుపు ఓటములు పక్కన పెట్టి ఉనికి పోరాటం చేయటం ఒక్కటే బీఆర్ఎస్ చేయగలిగింది. ఈ రంగంలో మిగలటానికి చేసే జీవన్మరణ యుద్ధంలో ఆ పార్టీకి కావలసింది ఒక గట్టి రాజకీయ ఆయుధం, అంతేగాని వాస్తుశాస్త్రం కాదు, వాస్తు మార్పిడి కాదు. ఇప్పుడే నిద్ర నుంచి మేల్కొన్నట్టు రైతు ఆత్మహత్యల గురించి ఆయన మాట్లాడుతున్నాడు.